ప్రసాదం కొండలు రెడీ చేసేవా అవి ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి అని శంకరాపురంలో మంజు బార్గా ఒక ఏం మాత్రం తీసుకోకుండా డాన్స్ చేసి మురముళ్ళ తరతనాట్యండి మీరే కదా కావాలన్నారు

ఏట్రా ఎప్పుడు లేని ఇవన్నీ అడుగుతున్నా దేవుడి మీద భక్తి గాని పెరిగిందా ఇవన్నీ దేవుడు కాదు నా తీరుడికి నా మీద ఉన్న ప్రేమతో రెండోసారి సారి రిలీజ్ అయ్యాడు నా బంగారు అమ్మా తొందరగా కుప్పరికాయ నేను పగల కొట్టాను ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగి తిడతాడు ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు ఆయనే పగల కొడతాడు తొందరగా పోయి స్కూల్ కి తయారవు ఈ రోజు ఆడ స్కూల్ కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూలే మానేమంటున్నాడు నానా ఈ రోజు స్కూల్ మాట్లాడేనా ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాటలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానే ఈ రోజు మాత్రం మాన మా మాస్టర్ చాలా శృద్ధిగా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ చదువు కదా కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలేము మునిగిపోకని ఈ రోజు మానే నే పని మీద పక్క ఊరు వెళ్తున్నాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి నాన్న ఈ రోజు అసలు మాను మానూ మానలేను మానమాని చెప్తుంటే మారన మాన నాకే ఎదురు సరిపోదు ఊరుకోవయ్యా ఎవరైనా స్కూల్ కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు అయినా నాకు ఇది సాయం ఏమీ అక్కర్లేదు నేను ఒక్కదానే చూసుకోగలను నువ్వెళ్ళు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూస్తా అయితే అమ్మా నేను స్కూల్ కెళ్తున్నా స్కూల్ కెళ్తున్నా స్కూల్కి రే నీకు విషయం తెలుసానా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవునరా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడనివాడు అభిమానే కాదురా సరేలేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా

హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ ది విన్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవడరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావ్ అబ్బా మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనుకోతే నీ ఫోన్‌కు బ్రెయిన్ లేదు ఏంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడ అంత ధైర్యం వచ్చింది నీకు ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబీఈడి చదివేయాను చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన డిఈఓ చనిపోతే తలవి ఇవ్వకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఈఓ చచ్చిపోయారా నాకు తెలవదు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ ఓకే ఓకే రే డిఓ గారు చనిపోయారంట స్కూల్ కి సెలవు గండి కొట్టే ఓకే సార్ వెళ్ళి

ఎక్కడి నుంచి తలకే తీసుకొస్తాడు ఇందాక ఇక్కడ ఆఫీస్ తరచూ జరిగే కోసం అలో మేము కూడా సినిమా చూడాలండి తల తీసి పక్కన పెట్టండి ఎంత కొడ ఉన్నట్టుంది నా కొడక స్కూల్ ఎగ్గొట్టి థియేటర్ వస్తావా తిసిన చుట్టై ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తావే వీడి వల్ల సగం సినిమా చూడలకు ఆ కాల బయొక్క తి నా దగ్గర ఉంటే వీడు తలే ఇంద తీసేదే వట్నిరా అయినా ఇడిపని ఇప్పుడు కాదురా ఇంటర్వెల్ సత్తా ఉంది ఇంటర్వెల్ లో ఇంటర్వెల్ ఏరా వచ్చినప్పటించి చూస్తున్నా నన్ను సినిమా చూడనివ్వా తిరగ సగం తలకాయ మూసేస్తుంది నువ్వేది స్కూల్ ఎక్కొట్టు సెలవు నేను స్కూల్ ఎక్కట్లేదు ఈ రోజు స్కూల్ సెలవు సెలవు అని ఏది ఇయ్యాల కూడా నువ్వే చెప్తావరా నాకు హోటల్ లో కూర్చోమంటే కూర్చోడం సాధ్యం కాదు గాని ఏంటి యా నువ్వు సంపెతవా అని చిన్న పిల్లడు ఏదో తెలియక చేస్తుంటాడు ఆడు చిన్న పిల్లడేంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు యాదవ్వ పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు ఆ చూడు ఇంకేకోలేదు అందుకే అన్నాను నా తల నాది కాబట్టి ఎవరిదో అనుకున్నావు నువ్వు నా పని అయిపోయిన నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి ఇటు సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు సంపెత్తాను తల తీస్తాడంట తల అమ్మా దా దా నాన్నకి నేను సినిమాకి సినిమాకు కోపొచ్చిందా లేకపోతే తా తిసిస్తాన అన్నదానికి కోపొచ్చిందా ఆ మంచి కాక మీదనడి కార్చి వస్తా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ చేయినాక మీరు ఏమైనా ఛాలెంజ్ రావడ అనుకుంటారా మీరు అత్తి మాస్టర్ రౌండ్ అంటే ఏంటయ్యండి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడూ ఛాలెంజ్ మీరు మీరేనా ఛాలెంజ్ చేస్తారండి ఊర్ తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఈ ఊరు తరఫున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడు ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా నేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను ప్రెసిడెంట్ గారండి ఏంట్రా అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి ఏంటది వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయడమే కాకుండా మన ఊరిని తిట్టారండి మన ఊరిని తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సగినెట్ అన్నామండి తొక్కలో సగినెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తొక్కలో సగినెట్ పల్లి అన్నాడా అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు అన్నాడండి బొంగులో ప్రెసిడెంట్ అన్నడా ఆ విషయం వాడికెలా తెలిసిందే సరే అయితే వాడు పొగరసి సరే మాస్టారు ఊళ్ళో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడు ఆడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను పిల్లల్ని అన్నారు బాగానే ఉంది ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని మాస్టర్ మీ పని మీద మీరు ఉండండి ఈ రోజు నువ్వు నాకు దొరకాలి ఇద్దరు మనుషులు పెట్టారా సరే నేను గోదావరిలోకి శ్రేయతే నా పేరు అన్నా బతులు తాతారావే కాదు ఆడు చేసిన పనికి నాకు అసలు చేసిన ఏదో పనికి మూడు ఇస్తావా నా పేక మీద కూర్చున్నాను అక్క ఈకి మూడేళ్ళు ఎందుకు ఇయ్యాలి ఈరణి నేను చేసావరా అబ్బాయి నేను చేయలేదు మా ఆ గురువును జస్టు పిలిచానంతే పిలిచినందుకే మూడేళ్ళు అడిగాడా ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేశాడు దెబ్బ చచ్చిన గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని జట్కా హీర నానా కూడా చేస్తున్నాడు అసలు ఈ

మాస్టారు వీడు చేసిన అల్లరి గురించి మీకు తెలియదండి పిల్లలన్నాకి అల్లరి చేయరా ఏంటి చేయొచ్చు మాస్టారు కానీ అల్లర్ విలువ మూడు వేలు ఆ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను మిమ్మల్ని ఒక విషయం అడగాలి ఏంటండి ఈ ఊరు తరపున ఒక ఫుట్బాల్ టీం తయారు చేద్దాం అనుకుంటున్నాను మీరు ఒప్పుకుంటే కిట్టుని అందులో ఆడిందాం అనుకుంటున్నాను భలేవారు మాస్టారు దానికి ఇంతలా అడగాల కనీసం ఏదో ఆటలో పడితేనే చదులుతుందేమో కావాలంటే పగలూ రాత్రి మీ దగ్గర ఏం కిట్టు ఆడతావా మాస్టర్ ఈ రోజు మీరు నా ప్రాణక అపడిన ప్రాణకదా మాస్టర్ మీకోసం ఫుట్బాల్ ఏంటి మాస్టర్ బాస్కెట్ బాల్ త్రో బాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ بیس బాల్ వాలీబాల్ అన్ని అర్థం మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఒక ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారగా ఆ ఫుట్బాల్ మాత్రమే ఆడదాం మాస్టర్ ఓకే ఓ వేర్ బాబు ఐ ఎల్రా వస్తున్నారు యారా గడియారం తిరగటం లేదు బ్యాటరీ వేయించమని చెప్పానా మర్చిపోయానండి పొద్దున్న కళ్ళు పాకల దగ్గరికి రాత్రులు ఆ పాకల దగ్గరికి వెళ్ళటం మర్చిపోవే రే రే పొద్దున్న నుంచి ఈ గడియారం తిరగకపోతే నీ జీవితంలో ఈ ఊళ్ళో తిరగవు అదేంటండి గడియారానికి జీవితానికి ముడతున్నారు దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉందరా సెకండ్ల ముళ్ళు బాల్యం లాంటి స్పీడ్ గా తిరుగుతుంది నిమిషాల ముళ్ళు యవన లాంటి ఓ పద్ధతిలో తిరుగుతుంది గంటల ముళ్ళు ముసల్తానం లాంటి తిరగలేక తిరగలేక తిరుగుతుంది నీకులాగా ఏం మాస్టర్ మీ ఆటకు కావాల్సిన పిల్లలందరూ దొరికారా ఇంకా ఇద్దరు దొరకాలండి ప్రాక్టీస్ బాగా జరుగుతుందండి బాగా జరుగుతుందండి అయితే అందరికి ఒకేసారి అర్జెంట్ అయిపోయిందా అర్జెంట్ కాదండి బాబు అవునా తప్పండారా బాప్ పడిపోయి బాబు పడిపడి అంటే ఎవడో చిన్నపిల్లడు పడిపోడు అనుకున్నాను ఈడే పడిపోతా ఇంత ముసలాయిన పడిపోతే బాపడిపోయాడు అన్నారంటే వీడి పేరు బాబులేండి మన కర్మ చిన్నపిల్లల చెరువులు ఎందుకు పడ్డారా నేను పడలేదు ఈత నేర్చుకుందాం కదా చెరువులో దిగితే మునిగిపోయాను ఈ వయసులో నీ గీత అవసరమా రెండు వేల పన్నెండులో ఆ జల వచ్చి భూమి మునిగిపోతుందంటగా ఆత వస్తే బతకచ్చు కదా అని ఇంతకాలం బతికే ఇంకా ఎంపీదావని నీ పెళ్ళం పెట్టాగలు కూడా లేవు కదా ఒరే ఈ నెవడు రక్షించాడో మళ్ళీ వాళ్ళ తోచ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇంత పుట్టాడు కూడా ఉద్యోగం ఇస్తారా మీరేవ సార్ నేనెవ్వరా